Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే btech Ravi are Madhavi Reddy వీళ్ళిద్దరిలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో బెర్త్ ఎవరికి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే ఈరోజు పులివెందుల ఉప ఎన్నిక తర్వాత చాలా సీరియస్గా క్యాబినెట్ ర్యాంక్స్ గురించి చర్చ జరుగుతూ ఉంది, క్యాబినెట్ అవకాశాల గురించి చర్చ జరుగుతూ ఉంది tdp లో. ఇప్పట్లో క్యాబినెట్ ఎక్స్పెన్షన్ ఉండదు అని ఒకవైపు క్లారిటీ ఇస్తున్నామని అధిష్టానం చెప్తున్నప్పటికీ బట్ అనేక రకాల ఊహాగానాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే రానున్న మూడు నాలుగు నెలల్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అని కూడా tdp నేతలు అంచనాలు వేస్తున్నారు. tdp నేతల్లో చాలా అండర్ కరెంట్గా ఈ చర్చ అయితే చాలా సీరియస్గా జరుగుతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఓకే రకరకాల ఈక్వేషన్స్లో మంత్రివర్గ కూర్పు ఉంటుంది, సామాజిక వర్గ సమీకరణాలు కూడా చంద్రబాబు నాయుడు పెద్ద వేటు వేస్తారు. ప్రజెంట్ ఉన్న వాళ్ళల్లో కొంతమందిని తీసేసే అవకాశం ఉందని చర్చ ఉంది, ఎఫిషియన్సీ లేని వాళ్ళని, సరిగ్గా లేని వాళ్ళని. సో ఇలాంటి ఈక్వేషన్స్లోనే ఆయన సామాజిక వర్గ సమీకరణాల కూర్పుతో పాటు అనేక ఈక్వేషన్స్ కూడా ఆయన ఫాలో అవుతూ ఉంటారు. ఆయన క్యాబినెట్ని చూస్తే ఎప్పుడు మనకు అది అర్థమవుతూ ఉంటుంది. సో యాస్పిరెంట్స్ కూడా అదే స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి కూటమి రూపంలో, అటు బీజేపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, ఇటు tdp కావచ్చు. ఈరోజు ఆ మిగతా రెండు పార్టీల నుంచి కూడా అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మంత్రివర్గ కూర్పు చేయాల్సి ఉంటుంది. నిజంగా అది ఒక తేనెతుట్టిని కదపడమే ఇలాంటి టైంలో. అందుకే చంద్రబాబు నాయుడు ఈ విషయం మీద ఎక్కడ కూడా ఓపెన్ అవ్వకుండా ఆచితూచి స్పందిస్తూ ఉన్నారు. కానీ అదే స్థాయిలో ఇంకా రెండేళ్ళు కూడా పూర్తిగా వస్తుంది, ఇంకొక ఆరు నెలలు ఆగితే. అందుకే రాబోయే మూడు నాలుగు నెలల్లోనే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అనేది tdp శ్రేణులు చెప్తున్నమాట, tdp నేతల నుంచి బయటకు వస్తున్న ఒక ఇన్ఫో. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఎస్పెషల్ మనం కడప జిల్లాకు వచ్చినట్లయితే నిజంగానే రాంప్రసాద్ లాంటి వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా రాంప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఉండడం జరిగింది మినిస్టర్స్గా. అయినప్పటికీ ఈరోజు ఆయన మీద స్టార్టింగ్లో కొంత వ్యతిరేకత వచ్చింది అనే చర్చ ఉంది, కానీ బట్ ఆ తర్వాత అయితే తను తాను సింప్లిఫై చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన ఎఫిషియెంట్గా. సో ఇక్కడ చూసినట్లయితే ఈసారి మాత్రం ఇద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుంది కడప జిల్లాలో అనే చర్చ ఉంది. అది కూడా ఈరోజు అందరి ఫోకస్ కూడా Madhavi Reddy and then btech Ravi మీదే ఉంది. ఎందుకు వాళ్ళిద్దరి మీదే ఉంది అంటే, నిజానికి btech ravi జగన్మోహన్ రెడ్డితో అవుట్ అండ్ రేట్గా ఫైట్ చేస్తూ వచ్చారు చాలా సంవత్సరాలుగా. సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి కడపలో బీటెక్ రవినే ఆ పార్టీకి దిక్కయ్యారు. శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు పనిచేస్తున్నప్పటికీ ఎప్పటి నుంచో పార్టీ తరపున ఎప్పుడు కూడా ఆయన సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోతారు. కానీ తన అగ్రెసివ్ నేచర్తోని ఎప్పుడు కూడా btech ravi వార్తల్లో ఉండేవాళ్ళు. అదే స్థాయిలో వైఎస్ఆర్సీపీ కూడా టార్గెట్ అవుతూ ఉండేవాళ్ళు. మనం పర్టికులర్గా చూస్తే ఫోర్టీన్లో కావచ్చు, నైన్టీన్లో కావచ్చు, ఆయన జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయిన తర్వాత అనేక రకాలుగా బీటెక్ రవిని ఆ పార్టీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. ఇక ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో btech ravi నిజంగానే సాఫ్ట్ కార్నర్ అవుతూ వచ్చారు ఆ పార్టీకి. మొన్నటి ఎన్నికల్లో ఎన్నికలకు ముందు మనం చూస్తే డైరెక్ట్గా ఆయన కిడ్నాప్ చేసి పోలీసులు అని చెప్పేసి ఎక్కడికో తీసుకెళ్ళిన పరిస్థితి. చివరికి ఆయన మీడియాకు ఫోన్ చేసుకుంటే మీడియా వాళ్ళందరూ రావడం వల్ల ఆయన వదిలేశారు. కానీ లేకపోతే ఆయన ప్రాణాలకు ఎన్నోసార్లు ముప్పు తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అలా అవుట్ అండ్ రైట్గా పనిచేశారు. మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. నిజానికి జగన్మోహన్ రెడ్డికి అటు కడప కావచ్చు, పులివెందులు కావచ్చు, ఆయనకు ఆయన ఫ్యామిలీకి కూడా కంచుకోటే. అలాంటి చోటు నుంచి వేరొకళ్ళు గెలిచిన పరిస్థితి అయితే లేదు. అలాంటి సందర్భంలో కూడా btech ravi మొత్తం top to bottom Jaganmohan Reddy మొన్నటి ఎన్నికల్లో వణికించే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కుప్పం మున్సిపాలిటీ వాళ్ళ ఖాతాలో పడిన తర్వాత వైనాట్ కుప్పం అనే నినాదం తీసుకోవడం, పెద్దిరెడ్డికి ఆ బాధ్యత అప్పగించడం, ఎక్కడో ఉన్న భరత్ను తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం, చంద్రబాబు నాయుడిని ఓడిస్తే ఆయనకి మంత్రి పదవి ఇస్తానంటూ హామీ ఇవ్వడం, ఎన్టీఆర్ అభిమాన సంఘాలు మొత్తాన్ని తమ వైపు తిప్పుకోవడం కుప్పంలో ఉన్న ఆఖరికి చంద్రబాబు నాయుడు తన సొంత కాన్స్టిట్యున్సీలో అడుగుపెట్టి క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలంటే వాళ్ళ క్యాడర్ను కూడా తల్లబగలగొట్టే పరిస్థితి పెద్దిరెడ్డి అంటే టీం కలిసి మనం చూసాం అంగళ్ళు లాంటి ఇష్యూస్ కూడా. అలాంటి ఒక ప్యానిక్ సిచ్యువేషన్ ఆ రోజు tdp కి క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఎప్పుడైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అంశం తెర మీదకి వచ్చింది, పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ ఎన్నికలు జరిగాయి. అంత బల్క్ శాంపిల్ని ఏ సర్వే సంస్థ కూడా తీసుకురాలేదు. అలాంటి చోట పులివెందుల్లో రాంభూపాల్ రెడ్డి గెలవడం జరిగింది. ఇక్కడ పులివెందులు టచ్ చేస్తూ జరిగిన ఆ ఎన్నికలో అది నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాకే అనుకోవచ్చు మనం. అప్పటి నుంచి కూడా tdp why not Pulivendula అనే నినాదాన్ని ఎన్నుకుంది. అటు లోకేష్ పాదయాత్ర చేసినా, చంద్రబాబు నాయుడు పులివెందుల్లో పర్యటన చేసినా, పవన్ కళ్యాణ్ పర్యటించినా ఆ రకంగా జనం అక్కడ బ్రహ్మరథం పట్టారు. అది చూసిన వాళ్ళు ఎవరికైనా సరే వైఎస్ఆర్సీపీ శ్రేణులు కొంత డిఫెన్స్లో పడిన మాట అయితే వాస్తవం. ఇక btech ravi తన అగ్రెసివ్ యాటిట్యూడ్తో వైఎస్ఆర్సీపీకి నిద్ర లేకుండా చేశాడు ఎన్నికల సమయంలో. పులివెందులో ఒక దశలో అసలు ఓడిపోతుందేమన్న అంచనాలు కూడా వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారనే అంచనాలు. కానీ ఆయన మెజారిటీ అయితే పూర్తిగా తగ్గింది. Then ఆ తర్వాత చూస్తే గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇబ్బంది పడుతూ వచ్చారు. ఆయన సొంతగా పులివెందులకు వెళ్తే అక్కడ ఆయన పార్టీలో ఉన్న కాంట్రాక్టర్లే మా బిల్లులు రావట్లేదంటూ ఆయన మీద తిరగబడిన పరిస్థితి. పట్టుమని రెండు రోజులు కూడా పులివెందులో ఉండలేక యలహంక వెళ్ళిపోయిన పరిస్థితి బెంగళూరుకు. అంతేకాదు అప్పటి నుంచి కూడా మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో ఒక రెండు రోజులు కూడా పులివెందుల్లోనే ఆయన మకాం వేసిన సిచ్యువేషన్ అయితే లేదు. కనీసం తనకు ఓట్లేసి క్రైసిస్ టైంలో కూడా తను ఎమ్మెల్యే చేసిన ప్రజలకు ఒక గ్రాటిట్యూడ్గా అక్కడ వాళ్ళకి వాళ్ళ కష్టాలు తెలుసుకున్న సిచ్యువేషన్ లేదు. పిన్ టు పిన్ వెళ్ళి గ్రౌండ్ గ్రౌండ్స్కి వెళ్ళి వాళ్ళని అక్కురు చేసుకున్న పరిస్థితి అయితే లేదు. అదే జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి కోసమో, నందిగం సురేష్ కోసమో, లేకపోతే బోరుగడ్డ అనిల్ కోసమో జైలుకి వెళ్తారు. కానీ పాపం పులివెందుల ప్రజలకు మాత్రం ఆ గ్రాటిట్యూడ్ అయితే చూపించలేదు. అక్కడి నుంచి చూస్తే ఇక అవినాష్ మాత్రం పూర్తిగా కేసులో మునిగిపోయినారు. వివేకా కేసులో పూర్తిగా మునిగిపోయి ఆయన ఎక్కడ కూడా ఆ స్థాయిలో అక్కడ ఫోకస్ పెట్టలేని పరిస్థితి అయితే ఉంది. అలాంటి సిచ్యువేషన్లో btech ravi ఇంకా స్మార్ట్గా పనిచేశారు. అటు మాధవిరెడ్డి లాంటి వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఫస్ట్ టైం గెలిచినా ఆవిడ చాలా అగ్రెసివ్గా పనిచేస్తూ వచ్చారు. btech ravi మన వాటర్ బోర్డు ఎలక్షన్స్ కావచ్చు, కడప మున్సిపాలిటీ విషయంలో మాధవిరెడ్డి లాంటి వాళ్ళు వ్యవహరించిన విధానం కావచ్చు, ఆ తర్వాత అటు శ్రీనివాస్ రెడ్డి, ఇటు రాంగోపాల్ రెడ్డి నలుగురు కలిసి మొన్న ఏదైతే కడపలోని మహానాడిని నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా నిర్వహించిన విధానం, ఇవన్నీ కూడా కౌంట్ అవుతూనే వచ్చాయి పార్టీ క్యాడర్లో కావచ్చు, పార్టీ అధిష్టానంలో కావచ్చు. అయితే తన అగ్రెసివ్ యాటిట్యూడ్తో మాధవిరెడ్డి లాంటి వాళ్ళు ఒకటి రెండు సార్లు చర్చనీయాంశమైనా బట్ క్యాడర్ మాత్రం ఆ అగ్రెసివ్ నేచర్ని, ఆ యాటిట్యూడ్ని welcome చేస్తూనే ఉంది. ఇక btech ravi కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి చుక్కలు చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్న వచ్చిన పులివెందుల్లో వచ్చిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలిపోయినాయి. అక్కడ ఆయన ఫ్యామిలీ పూర్తి స్థాయిలో అక్కడ ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ డిఫెన్స్లో పడిన పరిస్థితి అయితే ఉంది. తమ సొంత కంచుకోటనే tdp బద్దలు కొట్టగలిగింది. అందుకే ఈ క్రెడిట్ అంతా కూడా అటు btech ravi వైపు లేకపోతే ఇటు మాధవిరెడ్డి వైపు, శ్రీనివాస్ రెడ్డి వైపు వెళ్తూ ఉంది ఈ రోజున. అందుకే ఇలాంటి వాళ్ళు క్యాబినెట్లో ఉండాలి అన్న చర్చ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఆల్రెడీ మాధవిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, btech ravi ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా అవకాశాలు పుష్కలంగా ఉంటాయి క్యాబినెట్ రావాలంటే. బట్ అటు చూస్తే ఒకటే సామాజిక వర్గం. మరి చంద్రబాబు నాయుడు ఈరోజు రాంప్రసాద్ తీసి పక్కన పెట్టాలి పక్కన పెట్టాలి అంటే వీళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాదు రాంప్రసాద్ రెడ్డిని కంటిన్యూ చేసి వీళ్ళిద్దరిలో ఒకరిని తీసుకోవాలనుకున్నా పెద్దగా అభ్యంతరాలు ఏమి ఉండకపోవచ్చు. అయితే వాళ్ళిద్దరూ వచ్చేటప్పటికే ఎవరికి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేసే అవకాశం ఉందనేది ఒక చర్చ. పూర్తి స్థాయిలో ఈరోజు మారెడ్డి లతారెడ్డిని ముందు పెట్టి అంతే ఎఫర్ట్ పెడుతూ పార్టీ కోసం పనిచేస్తూ వచ్చిన btech ravi వైపే అన్ని వేళ్ళు చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మాధవి లాంటి మాధవిరెడ్డి లాంటి ఒక మహిళా నేత కూడా, స్ట్రాంగ్ మహిళా నేత క్యాబినెట్లో ఉండాలి అన్న ఒక చర్చ ఉంది. మరి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చంద్రబాబు నాయుడు చాయిస్గా తీసుకునే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. Let's see మరి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ తెర మీద వేస్తే వీళ్ళిద్దరిలో ఎవరికి పెద్దపీట వేసే అవకాశం ఉందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.